వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎటువంటి మేనిఫెస్టో విడుదల చేస్తారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి అని చాలా ఆసక్తిగా ఎదురు చూశారు అందరూ, చాలా ఆతృతగా కూడా ఎదురు చూశారు. కానీ ఒక్కసారిగా ఆశలన్నీ అడియాసలు చేసేలాగా ఆ మేనిఫెస్టో ఉంది అంటే ఖచ్చితంగా ఆల్రెడీ సూపర్ సిక్స్ పథకాల పేరుతో తెలుగుదేశం పార్టీ ఒక మేనిఫెస్టో విడుదల చేసిన నేపథ్యంలో అంతకుమించి అద్భుతంగా ఉంటుంది, అంతకుమించి ఎక్కువిచ్చేస్తారు అని ఆశలు పెట్టుకున్న వాళ్ళకి ఖచ్చితంగా అడియాసలు అయినట్టే వాళ్ళ ఆశలన్నీ, అందులో ఎటువంటి అనుమానం అవసరం లేదు. లేదు మా జగన్మోహన్ రెడ్డి గారు నిజాయితీగా ప్రకటించారా అనుకునే వాళ్ళకి అది అడియాసలు కాదు, వాళ్ళు ఎక్కువగా ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకపోతే కనుక అది నీతిగా నీతివంతమైన పాలన మరో ఐదేళ్లు అందించేందుకు నాకు అవకాశం ఇవ్వండి అని జగన్మోహన్ రెడ్డి గారు అడిగారు అని వాళ్ళు ఫీల్ అవ్వాలి. కాకపోతే ఏంటంటే ఆల్రెడీ పింఛన్లు నాలుగు వేల రూపాయలు మేము ఇస్తామని ప్రకటించేసిన నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ ఈయన ఖచ్చితంగా నాలుగు వేలు ఇస్తారా అంతకు మించి ఎక్కువ ఇస్తారని అనుకున్నారు. కానీ ఈయన అనూహ్యంగా మూడు వేల ఐదు వందలే ప్రకటించడం, అది కూడా రెండు విడతలుగా చెల్లిస్తాము అని చెప్పడం, అది కూడా కాస్తంత నిరాశపరిచిందని చెప్పాలి. అలాగే అమ్మఒడి పదిహేను వేల నుంచి పదిహేడు వేలు చేశారు, ఇరవై వేలు చేస్తారని అనుకున్నారు అందరూ. ఇప్పుడు ఇది పెద్ద పెంచినట్టు ఏమీ అనిపించదు ఎవరికి, ఎందుకంటే మళ్ళీ అందులో రెండు వేల రూపాయలు కోత కోస్తారు కాబట్టి వీళ్ళ చేతికి పదిహేను వేలే వస్తుంది. మొదట్లో పదిహేను వేలు ఇచ్చారు, తర్వాత అందులో రెండు వేలు కోత కోసి బడి ఖర్చుల నిమిత్తం అని చెప్పి పదం పదమూడు వేలు చేతిలో పెడుతున్నారు. ఇప్పుడు కాకపోతే పదిహేను వేలు ఇస్తారు కాబట్టి పెద్దగా పెంచిన ధీమా అయితే రాదు, పెంచిన ఫీల్ అయితే రాదు. అలాగే ఎనిమిది వేలు, నాలుగు వేలు, అలాగే నాలుగు వేలు చొప్పున మూడు విడతల్లో చెల్లించబోతున్నారు రైతు భరోసా. మొత్తం పదమూడు వేల ఐదు వందల నుంచి ఇప్పుడు పదహారు వేలకు పెంచారు. ఈ పెంపు కాస్తంత ఎంతవరకు ఊరటనిస్తుంది అనేది. అలాగే రెండు వేల ఇరవై ఎనిమిది నుంచి ఈ పింఛను పెంచడం అనేదే కాస్తంత ఇబ్బందికరమైన పరిస్థితిగా కనిపిస్తుంది. చాలామంది టీడీపీ ఇచ్చే పింఛన్ కంపేర్ చేసుకుంటే వాళ్ళు ఇమీడియట్గా ఆయన ఏకదమ్గా పనిచేస్తారని చెప్పాడు Chandrababu నాయుడు గారు. అలా చూసుకుంటే మూడు వేల ఐదు వందలు అది కూడా రెండు వేల ఇరవై ఎనిమిది నుంచి లాస్ట్లో పెంచుతారంటే అది పెద్ద లాసే కదా అనేది చాలామంది చెప్తున్నమాట. అలాగే జగనన్న తోడు రుణం ఇకపై పదిహేను వేలు, అది కూడా సక్రమంగా చెల్లిస్తే ఇరవై వేలు జగనన్న తోడుకు సంబంధించి, అది కూడా పెద్దగా అంటే పెంపు అనేది ఏదో లిటిల్ బిట్టే తప్ప భారీ ఆశలు పెట్టుకున్న వాళ్లకు అది నిరాశ అనేది. వచ్చే ఐదేళ్లలో మరో నాలుగు సార్లు అరవై వేల రూపాయలు చెల్లిస్తాము అంటూ మేనిఫెస్టోలో ఒక హామీ అయితే ఇచ్చారు వైఎస్ఆర్ కాపు నేస్తం కింద. ఆ కాపు నేస్తం ద్వారా లబ్ధి పొందే వాళ్ళకి ఇది కాస్తంత ఊరట, అంటే కాస్తంత ఊరటే. అలాగే ఈసారి ఈ వాహనమిత్ర పథకంలో, ఎందుకంటే ఆటో ట్యాక్సీ డ్రైవర్లకి వాహనమిత్ర ఇస్తున్నారు, ఇక్కడ నుంచి లారీలకి, టిప్పర్ లారీలకి కూడా వాహనమిత్ర ఇవ్వబోతున్నారు. సొంత వాహనాలు నడిపే డ్రైవర్లకి ఇది వర్తిస్తుంది. అలాగే డ్రైవర్లకు బీమా కూడా ఇస్తున్నారు. అలాగే లా నేస్తం కింద కొత్తగా వచ్చే న్యాయవాదులకు ముప్పై వేల రూపాయలు మూడేళ్ల పాటు ఇస్తారు. రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు స్కిల్ హబ్లు, ఇరవై ఆరు స్కిల్ డెవలప్మెంట్ కాలేజీలు ఇవన్నీ తీసుకొస్తున్నారండి. కాకపోతే ఆశలు పెట్టుకుని ఆశించినంతగా రాలేదు అనేవాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారు ఈ మేనిఫెస్టో చూస్తూ ఉంటే.